ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ మానసాదేవ్యై నమః. మనం మానసాదేవి యొక్క ద్వాదశ నామాల గురించి తెలుసుకుందాం. ఈ ద్వాదశ నామాలను మనం పఠించడం వలన సర్వ నాగదోషాలు పరిహరింపబడతాయి. మన జీవితంలో ఉన్నటువంటి ఎన్నో రకాల ఆర్థిక, మానసిక, శారీరక సమస్యలన్నింటినీ కూడా పరిహరింపబడేటువంటి ఈ మానసాదేవి యొక్క ద్వాదశ నామాల్ని మీకోసం, నా కోసం, మనందరి కోసం అందిస్తున్నాం. ఒకసారి విందాం. ఓం జగత్కారు ప్రియాయై నమః. ఓం జగద్గౌర్యై నమః. ఓం సిద్ధయోగిన్యై నమః. ఓం నాగభగిన్యై నమః. ఓం నాగేశ్వర్యై నమః. ఓం విషహరాయై నమః. ఓం జగత్కారణే నమః. ఓం మానసాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం శైవ్యై నమః. ఓం అస్తికమాత్రే నమః. ఓం మహాజ్ఞానయుతాయై నమః. మరలా మరొకసారి ఓం జగత్కారు ప్రియాయై నమః. ఓం జగద్గౌర్యై నమః. ఓం సిద్ధయోగిన్యై నమః. ఓం నాగభగిన్యై నమః. ఓం నాగేశ్వర్యాయ నమః. ఓం విషహరాయై నమః. ఓం జగత్కారవే నమః. ఓం మానసాదేవ్యై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం శైవ్యై నమః. ఓం ఆస్తికమాత్రే నమః. ఓం మహాజ్ఞానయుతాయై నమః. ఓం మరలా మరొకసారి ఓం జగత్కారు ప్రియాయై నమః. ఓం జగద్గౌర్యై నమః. ఓం సిద్ధయోగిన్యై నమః. ఓం నాగభగిన్యై నమః. ఓం నాగేశ్వర్యై నమః.
ఓం విషహరాయై నమః. ఓం జగత్కారవే నమః. ఓం మానసాయై నమః. ఓం వైష్ణవ్యై నమః. ఓం శివ్యై శైవయ్యై నమః. ఓం ఆస్తికమాత్రే నమః. ఓం మహాజ్ఞానయుతాయై నమః. ఇలా చక్కగా అమ్మవారి మా ద్వాదశ నామస్తోత్రాలను ఎవరైతే ఈ నాగులచవితి రోజు పఠిస్తారో చక్కటి సర్వాభీష్టాలను పొంది సమస్త దోషాలను హరించుకుంటాం. ఇక్కడ అమ్మ మానసాదేవి అంశతో వచ్చినటువంటి జగత్కారిని, అందుకే జగత్కారవే నమః, జగత్కార ప్రియాయై నమః అంటే ఆ జగత్కారిని యొక్క భర్త కూడా జగత్కారకుడు ఆయన. అంటే మహాగౌర్యై నమః అంటే సిద్ధయు అంటే మనకన్నింటినీ సిద్ధింపజేసేటువంటి నాగభగిన్యై నమః అంటున్నాం. నాగభగిని అంటే సోదరి. అలా నాగుల యొక్క సోదరి ఎవరు? ఆ యొక్క అన్నదమ్ములు ఆదిశేషుడు వాసుకి సర్పాల యొక్క సోదరి ఈ జగత్కారిణి. అలా ఈ తల్లిని మనం కీర్తిస్తూ ఒక్కొక్క నామంలో మనసాయి నమః, మనసు నుంచి శివుని యొక్క మానసపుత్రికగా శివుని మనసు నుంచి ఉద్భవించింది. అలాగే కశ్యప ప్రజాపతిని కూడా ఈమెకు ఇష్టుడు. అలా ఆమెను మనస వైష్ణవ్యై నమః. మనకి హరిద్వార్లో ఉన్నటువంటి మందిరం ఉంది కదా, కేదారయాత్రకు వెళ్ళేటువంటి ప్రతి భక్తుడికి అక్కడ ఉన్నటువంటి మానసాదేవి స్వయంభుగా వెలిసినటువంటిది, శివ మానస పుత్రికగా వెలిసినటువంటి ఆ తల్లి అక్కడ వైష్ణవిగా ఉంది. శైవ్యై నమః, శివాంశతో సంభూతమై అలా ఉంది. ఇలా మనం ఒక్కొక్క నామలు ఆస్తిక మాత్రే నమః అనుకుంటాం. అస్తిక అమ్మకి జగత్కారకుడికి జగత్కారినికి అయినటువంటి వీరిద్దరికీ జన్మించినటువంటి పుత్రుడు అస్తిక కుమారుడు. ఈ ఆస్తిక ఆస్తిక కుమారుడే ఆ యొక్క జనమేజయుడు చేసేటువంటి యజ్ఞంలో ఆ యొక్క సర్పాలన్నీ కూడా అక్కడ మరణించ మరణింపబడకుండా కొన్నిటి రక్షించేదానికి కారకుడైనటువంటి వాడు. వాటిని రక్షించేందుకే ఈ మానసాదేవి అంశతో జన్మించినటువంటి జగత్కారిణికి జగత్కారకు ఇది చక్కటి వృత్తాంతం. అలా చక్కగా చివరికి మహాజ్ఞానయుతాయనం సర్వ అభీష్టాలు తీరాయి. మనసులో ఉన్నటువంటి చంచలత్వం అంతా తొలగిపోతే మనకి చివరికి మిగిలేది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అందించేటువంటి తల్లి అంటూ అమ్మని ఆరాధిస్తూ చక్కగా మనం చక్కగా ఎవరైతే సమస్త సంక్లిష్టాలతో అన అంటే అస్తవ్యస్తమైనటువంటి జీవితంతో మానసిక పరి స్థితి సరిగ్గా లేనటువంటి వాళ్ళు కావచ్చు, ఎన్నో సర్పదోషాలు ఉన్నాయి, ఎంతో కూడా ఎటువంటి ఉన్నా కూడా హరించేటువంటి అద్భుతమైనటువంటి ద్వాదశ నామాలు ఇవి. ఇవి దేవీ భాగవతంలో కూడా మనకు స్తోత్ర రూపంలో నవమ స్కంధంలో అందించి ఉన్నారు. ఒకసారి దాన్ని కూడా చూసి చక్కగా చదువుకోండి. చదువుకొని ఆచరించి మన జీవితాల్ని చరితార్థం చేసుకుందాం మిత్రులారా. జై సాయిరామ్. ఓం శ్రీ మానసాదేవ్యై నమః.